A P deputy C M Pawan Kalyan sir అంటే ఆపద్ బాంధవం లెక్కనే అవుపడుతుంటాడు కదా చాలా మందికి. సారు మాకు ఈ సమస్య ఉన్నది సారు అని అడుగుడే ఆలస్యం. గిట్లా తెలివంగానే గట్ల సమస్య తీర్చేందుకు రెడీగా ఉంటారు. అందుకే విజయనగరం జిల్లాలో ఒక ఐదు ఊర్ల గిరిజనులు కూడా పవన్ సారు మమ్మల్ని కనికరించు సారు అని మెడలకు ఊరి బిగించుకొని మొరబెట్టుకుంటున్నారు గీ తీర్లా.
చూస్తున్నారా, సంటి పోరగాళ్ళను ముంగట పెట్టుకొని గూడెంలున్న పెద్దోళ్ళు, ఆడోళ్ళు, ముసలోళ్ళంతా మెడలకు ఉరి బిగించుకొని చేతులలో పవన్ సార్ ఫోటోలు, వాళ్ళ సమస్యలు రాసున్న పత్రాలు పట్టుకొని నిలబడి ఎట్లా నిరసన ఎత్తున్నారో.
పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలకు కరెంట్ ఇప్పించండి.
విజయనగరం జిల్లా బొబ్బిలి మండలంలో ఉన్న ఐదు గిరిజన గూడాల జనాలట వీళ్ళంతా. అయితే ఇప్పటిదాకా వీళ్ళకు కరెంటు లేదు, మంచినీళ్ళు రావట, ఎటన్నా రాను పోను తొవ్వలు కూడా చక్కగా లేవట. అంతెందుకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు కూడా లేనే లేవట. మరి మేము ఈ దేశంలో లేమా, మమ్మల్ని ఎందుకని పట్టించుకుంటలేరు? పవన్ సారు మాకు మీరే దిక్కు అని ఒక్క తీరుగా కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి. పవన్ కళ్యాణ్ గారు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి.
పాపం ఇప్పటిదాకా కరెంటు కూడా లేదంటే చూడు, మన ఇంట్లో ఓ పది నిమిషాలు అర్ధగంటనో కరెంటు పోతేనే కింద మీద అవుతుంటాం. చెట్ల కొమ్మలు కొట్టేస్తున్నారని ఓ పూట తీసేస్తే ఓ ఆగమాగం అవుతుంది. అసంటిది అసలు జీవితం అంతా కరెంట్ అంటే ఎట్లుంటుందో తెలియకుండా ఎట్లుంటున్నారో వీళ్ళంతా.
పవన్ కళ్యాణ్ గారు మా గ్రామాలను గుర్తించండి. పవన్ కళ్యాణ్ గారు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి.
మరి చూడాలి పవన్ సార్ వీళ్ళ సమస్యలను ఎన్నడు తీరుస్తాడో ఇక. కానీ ఏ మాట కామాట గిరిజనులు, ఆదివాసులు, పేదోళ్ళ చాలా మందికి పవన్ సార్ అయితేనే మా సమస్యలు పట్టించుకుంటాడని చాలా నమ్మిక. మరి అట్లా చేస్తాడు కాబట్టి నమ్ముతారు, వాటినే అవుతా అది.
పవన్ కళ్యాణ్ గారు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి. పవన్ కళ్యాణ్ గారు మా పిల్లల భవిష్యత్తును కాపాడండి.